హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికీ ముఖ్య ప్రకటనఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకే లాస్ట్ ఛాన్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టాటా గ్రూప్ నకు చెందిన టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కొత్త న్యూ ఫండ్ ఆఫర్ అందుబాటులోకి వచ్చింది. Tata A I A life insurance multi cap momentum quality index pension fund పేరుతో కొత్త ఫండ్ లాంచ్ చేసింది. వ్యూహాత్మకంగా మార్కెట్ లింక్డ్ సొల్యూషన్స్తో పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ కార్పస్ ఏర్పాటు చేసుకునేలా ఈ సరికొత్త ఫండ్ని రూపొందించినట్లు టాటా ఏఐఏ లైఫ్ తెలిపింది. దీంతో ఆర్థిక భరోసా లభిస్తుందని పేర్కొంది. ఈ న్యూ ఫండ్ ఆఫర్ సబ్స్క్రిప్షన్ ఇప్పటికే మొదలైంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు సబ్స్క్రైబ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. రిటైర్మెంట్ ప్లానింగ్ అనేది కేవలం పొదుపు ఒకటే కాదు, రిస్క్ బేరీజు వేసుకుంటూ సంపదను పెంచుకోవడం కూడా ముఖ్యమే. ఈ క్రమంలో మార్కెట్ వృద్ధిని అవకాశాలను అందిపుచ్చుకుంటూ క్వాంట్ ఆధారిత పెట్టుబడి వ్యూహాలతో పోర్ట్ఫోలియో స్థిరంగా కొనసాగించేలా టాటా ఏఐఏ ఈ కొత్త ఫండ్ని డిజైన్ చేసినట్లు కంపెనీ తెలిపింది. ఈ ఫండ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా పాలసీదారులకు దీర్ఘకాలిక capital benefits, smart diversification, risk optimized investing, సౌకర్యవంతమైన పదవి విరమణ ప్రణాళిక నిధులను సులభంగా పొందడం వంటివి లభిస్తాయని పేర్కొంది. మల్టీ క్యాప్ మొమెంటం క్వాలిటీ యాభై ఇండెక్స్లోని కంపెనీలపై పెట్టుబడులు పెట్టనున్నారు. ఎనభై నుండి వంద శాతం ఫండ్స్ని ఈక్విటీలు, ఈక్విటీ సంబంధిత మార్గాలలో ఇన్వెస్ట్ చేయనుండగా, సున్నా నుంచి ఇరవై శాతం ఫండ్స్ క్యాష్, మనీ మార్కెట్ సెక్యూరిటీల్లో ఇన్వెస్ట్ చేయనున్నట్లు టాటా ఏఐఏ లైఫ్ తెలిపింది. రిస్క్ను అంచనా వేస్తూ అధిక రాబడిని అందించేందుకు ఈ స్కీమ్ రూపొందించినట్లు తెలిపింది. ఫండ్ నిర్వహణ ఛార్జ్ ఏడాదికి ఒకటి పాయింట్ ముప్పై ఐదు శాతంగా ఉంటుందని తెలిపింది. మరోవైపు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి టాటా A I life insurance mutual funds నిర్వహణలోని ఆస్తుల విలువ భారీగానే పెరిగింది. ఇయర్ ఇన్ ఇయర్ ప్రాతిపదికన చూస్తే ఇరవై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం మేర పెరిగి ఒక లక్ష పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై ఒకటి కోట్లకు చేరినట్లు కంపెనీ తెలిపింది. తమ కంపెనీకి చెందిన ఫండ్స్ ఇస్తున్న రిటర్న్స్తో ఎక్కువ మంది ఇన్వెస్టర్లు ముందుకొస్తున్నట్లు కంపెనీ పేర్కొంది. ఈ క్రమంలోనే మరో కొత్త ఫండ్ని లాంచ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. రిటైర్మెంట్ నాటికి హై రిటర్న్స్ అందుకోవాలని భావించే వారి కోసం ఈ కొత్త ఫండ్ రూపొందించినట్లు కంపెనీ వర్గాలు పేర్కొంటున్నాయి.